నేను ఇప్పుడు స్పానిష్ మాట్లాడబోతూ ఉన్నాను. డౌట్గా ఉందా? అయితే మీరే చూడండి. ఇక్కడ Microsoft Translator అని చెప్పేసి కొత్త అప్లికేషన్ మనకు ఆండ్రాయిడ్ కోసం దొరుకుతుంది. సో దీన్ని ఓపెన్ చేసిన తర్వాత మనం ఇక్కడ మైక్ బొమ్మను ట్యాప్ చేసేసి ఇక్కడ నేను స్పానిష్లో మాట్లాడబోతూ ఉన్నాను. హోలా కొమస్టాస్.
Hi, how are you?
చూశారు కదా, నేను స్పానిష్లో మాట్లాడింది కాస్త ఇంగ్లీష్లోకి హాయ్ how are you అని చెప్పేసి అని ట్రాన్స్లేట్ అయిపోయింది వాయిస్తో సహా. సో ఇక్కడ మనకి ఫ్రమ్ టు ఏవైతే ఉన్నాయో వీటిలో మనం రకరకాల ప్రపంచ భాషల నుంచి కొరియన్, చైనీసు, ఇలాగ ఎన్నో రకాల ఉర్దూ, స్పానిషు, ఎన్నో రకాల ప్రపంచ భాషల నుంచి డెస్టినేషన్ ఇంకొక లాంగ్వేజ్లోకి మనం ట్రాన్స్లేట్ చేసుకోవచ్చు. కంప్లీట్గా voice translation అంటే రియల్ టైంలో మనం బయటికి ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు మనకి ఇంగ్లీష్ మాత్రమే వచ్చేసి అవతల వాళ్ళకి ఇంగ్లీష్ రాని సందర్భాల్లో మనకి అప్లికేషన్ చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సో మీరు ట్రై చేయండి. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఈ పర్టికులర్ వర్డ్ మొత్తాన్ని అవతల వాళ్ళకే ఈజీగా కనపడే విధంగా కూడా మనకి కంప్లీట్గా జూమ్ చేసుకునే అవకాశం కూడా ఈ అప్లికేషన్ మనకు కల్పిస్తూ ఉంది.